J6NEWS Telangana.
Bathukamma celebrations on this occasion. Just I want to say only few lines about this celebrations. In Telugu, if I want to say, that is తెలంగాణలో ఒక విశిష్టమైన స్థానం ఉన్నటువంటి ఈ బతుకమ్మ పండుగ ఒక పూలను ఒక దేవతగా కొలిచి ఈ యొక్క ఈ సంస్కృతికి కేవలం మన నేలపైనే ఉంది. ఓకే, అండ్ జస్ట్ ఒక ఫ్యూ లైన్స్ చెప్పాలి ఏంటి అంటే, ఈ సంస్కృతి మనం కాపాడుకోవాలి, అట్ the same time ఇది భావి తరాలకు కూడా అందించాలి. Okay, thank you.
మన తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ వచ్చిన తర్వాత మన ఈ బతుకమ్మని, బతుకమ్మ అనగా పువ్వులతో తయారు చేసే, పువ్వులను పూజించే పండుగ అని అర్థం. ఇది మన తెలంగాణ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలకు తగ్గట్టుగా జరుపుకుంటాము. ఇది పల్లెలలో చాలా బాగా జరుపుకుంటారు. 9 రోజులు 9 రకాల పూలతో, నైవేద్యాలతో ఎంతో ఘనంగా పిల్లలు పెద్దలు జరుపుకుంటారు. ఈ యొక్క పండుగని మన ముందు తరాల వారికి కూడా ఎంతో వైభవంగా తెలియజేయాలి. ఆ యొక్క బాధ్యత మనపైనే ఉంది. Thank you.
ముందుగా తెలంగాణ పండుగ, మన తెలంగాణ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మనం ఈ బతుకమ్మని 9 రోజులు పూలతో అలంకరించి వైభవంగా జరుపుకుంటాం. 9 రోజులు 9 రకాల బతుకమ్మలుగా మనం పేర్చుకుంటాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మగా మనం పిలుస్తాము. ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన నైవేద్యాలు సమర్పించి అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని వివిధ రకాల రూపాల్లో కొలుచుకుంటాము. అమ్మవారికి రోజు ఒక్కొక్క రకమైన ప్రసాదాలతో, ఒక్కొక్క రకమైన అలంకారాలతో దేవీ నవరాత్రుల్ని మనం ఘనంగా జరుపుకుంటాం. మన తెలంగాణలో, భారతదేశంలో మరి ఎక్కడా లేనటువంటి సంస్కృతి ఇది. తెలంగాణలో పూలనే దైవంగా భావించి బతుకమ్మ పండుగని మనం జరుపుకుంటాం. అందరికీ తెలంగాణ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you.
జరుపుకుంటాం. ఇలా జరుపుకోవడం వల్ల మాకు బతుకమ్మ యొక్క ప్రత్యేకత ఎలా జరుపుకుంటాము, బతుకమ్మని ఎలా చేస్తాము, వాటి అప్పుడు బతుకమ్మ అప్పుడు ఎలాంటి నైవేద్యాలు పెడతాము దేవుళ్ళకి అనేది మా టీచర్స్ అందరూ మాకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. బతుకమ్మ అనేది ఆడవాళ్ళందరూ కలిసిమెలిసి అంగరంగ వైభవంగా జరుపుకునే ఒక పండుగ. ఇది 9 రోజులు జరుపుకుంటారు. ప్రతి రోజుకి దాని ప్రత్యేకత ఉంటుంది. అది నేను ఈ పాఠశాలలో తెలుసుకోవడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. నా తరపున, మా పాఠశాల తరపున అందరికీ బతుకమ్మ రోజు శుభాకాంక్షలు.
నా పేరు చైతన్య దీప్తి. నేను మాంటిసోరి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతున్నాను. ప్రతి సంవత్సరం మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాం. ఈ బతుకమ్మ సంబరాల వల్ల మాకు చాలా నాలెడ్జ్ అనేది మా టీచర్స్ మాకు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం మాకు 9 రోజులు ఎలాంటి పూలతో చేస్తారు, ఎలాంటి నైవేద్యాలు పెడతారు అనే సమాచారం మా ఉపాధ్యాయులు మాకు నేర్పిస్తూ ఉన్నారు. దీనివల్ల మేము ఎంతో ఆనందంగా ప్రతి సంవత్సరం ఇవి జరుపుకుంటూ ఉన్నాం. నేను మా స్నేహితులతో కలిసి ప్రతి సంవత్సరం ఎంతగానో ఆనందిస్తూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాను. దీనివల్ల ముందు తరాలకి చాలా ఉపయోగం కలుగుతుందని నా భావన.